Visakha జిల్లాలో ఎన్నికల వాతావరణం అయితే పూర్తి స్థాయిలో మనకు కనబడుతుంది. ఇటు విశాఖ జిల్లాలో ఇప్పటికే కూడా ఇటు ఇరు పార్టీ అభ్యర్థులు కూడా దాదాపు అన్ని ని- అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి, పార్లమెంట్ స్థానాల నుంచి కూడా ఇటు నామినేషన్ కూడా దాఖలు చేస్తున్నారు త్వరితగతిన. అదేవిధంగా అసలు విశాఖ జిల్లాలో ఏ విధంగా వైసీపీ గెలవబోతుంది, ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉన్నదంటూ కూడా మన మధ్యన విశాఖ నగర అధ్యక్షులు Kola Guruvulu గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు విశాఖ జిల్లాలో వైసీపీ ప్రస్తుతం ఎలా ఉన్నది?
విశాఖ పార్లమెంట్ నియోజకవర్గంలో ఓ బీసీ మహిళ బీసీ మహిళ ఒక మన Visakhapatnam జిల్లాలో మేజర్ కమ్యూనిటీ. ఈసారి ఆ కమ్యూనిటీలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంచి ఇచ్చారు, పక్క జిల్లా. కానీ ఆవిడ బయట అన్నట్టు చాలామంది రకరకాలుగా అంటుంటారు కదా, ఆవిడ Visakhapatnam పుట్టినిల్లు. తన తండ్రి ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక ఉన్నతమైన స్థానంలో చేసి ఏయూలో డబుల్ పిహెచ్డి చేస్తూ అనేక విద్యారంగంలో మంచి పేరు సంపాదించుకుంటూ విజయనగరం కోళ్ళగా బొత్స సత్యనారాయణ గారి సతీమణిగా చేయడం జరిగింది. Visakhapatnam ఆడపడుచు, Visakhapatnam ప్రజలకు రుణం తీర్చుకోవడానికి ఇది ఒక అవకాశం. ఓ బీసీ మహిళ అటుకొచ్చి మేజర్ కమ్యూనిటీ, బీసీలందరూ ఈసారి బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీ కానీ మైనార్టీ కులాలకు కూడా ఓ పెద్ద మీటి వేసేటట్టుగా కేంద్ర ప్రభుత్వంలో తన గలమెత్తి Visakhapatnam వెనకబడిన జిల్లాలకి, ఉత్తరాంధ్ర జిల్లాలకి, వెనకబడిన జిల్లాలకు కూడా మాట్లాడడానికి మంచి వర్త్ ఉంది. గతంలోనే బొబ్బిలి నియోజకవర్గంలో, విజయనగరం జిల్లాలో బొబ్బిలిలోనూ పార్లమెంట్గా చేసింది, విజయనగరంలో పార్లమెంట్గా చేసింది. ఈరోజు రెండుసార్లు ఎంపీగా చేసిన ఆవిడే Visakhapatnamలో తన పుట్టినూరు, తన రుణం తీర్చుకునే విధానంగా ఈరోజు ఇక్కడ Visakhapatnam ప్రజలందరూ కూడా వేయడానికి ఉన్నారు.
ఇటు టీడీపీ పార్టీ నుంచి వచ్చిన విమర్శలు ఏంటంటే ఆవిడ నాన్ లోకల్ క్యాండిడేట్, ఆవిడ ఎక్కడ పోటీ చేయడం ఏంటంటూ కూడా అనేక ఆరోపణలు అయితే చేస్తున్నారు.
అంటే ఇప్పుడు నేను చెప్పాను, తన పుట్టినూరు Visakhapatnam అని, తన తల్లిదండ్రులు కుటుంబంలో ఇక్కడే ఉంది. కానీ అత్తారింటికి వలస సహజం, ఆడపిల్ల ప్రతి ఏ ఊరైతే ఆ ఊరికి ఇవ్వడం జరుగుతుంటుంది. తన కుటుంబం ఇక్కడ ఉంది, తన వర్గం ఉంది, తన మేజర్ కమ్యూనిటీ ఉంది. కానీ మరి భర్త అయితే Visakhapatnamలో పుట్టాడా, లేకపోతే టీడీపీ ఎంపీగా పోటీ చేయడానికి అర్హుడా? నేను అంటున్నాను, ఒకరిని విమర్శించడము పార్టీని విమర్శించడం కాదు. నేను కేవలం భర్తకైతే ఈ Visakhapatnam ప్రజలు వేయడానికి ఏమైనా సిద్ధంగా ఉన్నారా? కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు పెట్టారు. ప్రతి పేదవాడు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేశారు. మానాటి కులం ఓ పిసరమేనగా ఓ బీసీ కులంలో పుట్టి ఓ చేపలుగా పట్టుకునే మమ్మల్ని ఓ జిల్లా అధ్యక్షుడిగా ఆయన ఒకటే మాట అన్నారు, అన్న జిల్లా అధ్యక్షుడిగా చేస్తున్నాను, ఓ డీసీసీ బ్యాంక్ చైర్మన్గా చేస్తున్నాను, కానీ మీరు మరి పార్లమెంటు నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గాలు గెలిపించుకొచ్చి ఎంపీని కూడా గెలిపించి ఎనిమిది కూడా నువ్వు గెలిపించి బాధ్యత నీ మీద ఉందన్న. నేను బీసీ కులస్తుడిగా ఓ మత్స్యకారుడిగా నీకు ఇస్తున్నాను. ఈ జిల్లా అధ్యక్షుడి పదవిని నువ్వు అవలేలగా చేసి ఎలక్షన్ దగ్గరే ఉంది కనుక నువ్వు వీళ్ళందరినీ గెలిపించే బాధ్యతను. మాలంటూ పెద్దపీట వేసంటే మా కులం వల్ల ఊరుకోదు కదా. ఒక ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ సౌత్ నియోజకవర్గంలో మేజర్ కమ్యూనిటీ ఉన్న వాసుపల్లి గణేష్ కుమార్కి ఇచ్చారు. అది గెలిపించుకున్న బాధ్యత నా మీద ఉంది.
అంటే రెండు వేల పంతొమ్మిదిలో సిటీలో ఫ్యాన్ గాలి అంత బలంగా వీచినప్పటికీ విశాఖ సిటీ నాలుగు మూలల్లో కూడా టీడీపీ వీచింది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో మీరు విశాఖ జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి ఏ విధంగా దీన్ని తిప్పుకొట్టే ప్రయత్నం చేస్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే చాలా ప్రణాళిక వేస్తున్నారు. ఓ బీసీ మహిళని ఎంపీగా పెట్టారు గణేష్ కుమార్. ఒక మత్స్యకారు సామాజిక వర్గం ఉండే నియోజకవర్గం దక్షిణ నియోజకవర్గంలో మరి ఓ మత్స్యకారుడినే పెట్టారు. దానికి నా సపోర్ట్ ఉందని ఒకటి. మరి ఎలగపూడి రామకృష్ణ బాబు ఈస్ట్ చాలా వరకు రెండు సార్లు మూడు సార్లు గెలిచాడు ఎలగపూడి రామకృష్ణ బాబు. మా మత్స్యకార సామాజిక వర్గం ఈస్ట్లో ఎంఈవీ గారిని పెట్టారు కనుక సా కంపల్సరిగా సామాజిక వర్గం పనిచేస్తుందని, బీసీ కులాలన్నీ కూడా పనిచేస్తే జగన్మోహన్ రెడ్డి గారి శరీరం ఇది ఈస్టు. మరి గణబాబు వెస్ట్ నియోజకవర్గం, వెస్ట్ గణబాబు మీద మన ఆరాడు ఆనంద్ గారిని పెట్టారు. ఆయన రెండు మూడు సార్లు గెలిచినాడు. ఆనంద్ ఆ సామాజిక వర్గానికి ఆ కులానికి చెందినవాడు కనుక అన్నిట్లో తగిన తన తండ్రి ఆడారి తులసిరాము ఓ డైరీ చైర్మన్గాను చేస్తూ అనేక ప్రజలకు సేవలు చేసి ఉన్నాడు. అలాంటి ఆయన మంచి పేరుంది ఆ కులంలో, కంపల్సరిగా చేస్తారు.
విశాఖ జిల్లా నుంచి చెందిన కీలక నేతలు వైసీపీ పార్టీలో పదవులు పొంది పదవులు అయిపోయిన తర్వాత పార్టీలు జంప్ చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే కన్నతల్లి పిల్లలందరినీ కానీ అందరినీ పెంచాలని చూస్తుంటుంది. కానీ కొందరు భావాలు అందరూ ఒకలాగా, తల్లికి అందరు పిల్లలు పుట్టినా ఒకలాగా ఉండరు. వాళ్ళ వ్యక్తిగతం. మళ్ళీ నేను చెప్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఈ జిల్లాను మరి ఏడు నియోజకవర్గాల్లో గెలిచి తీరుతాం. జగన్మోహన్ రెడ్డి గారు సరిశ్రమతో గెలుస్తాం. మళ్ళీ ఎవరైతే వెళ్ళారో పదవులు పొంది మళ్ళీ వాళ్ళందరూ తిరిగి వచ్చే విధంగా. మరి ఇప్పుడు జనసేనలో చూసారు, మూడు పార్టీలు కలిసి వచ్చాయంటే జనసేన, టీడీపీ, బీజేపీ మూడు కలిసి వస్తున్నాయంటే జగన్ గారి మీద ఎదుర్కోలేమనే కదా క్లియర్గా అర్థమైపోతుంది. ఇన్ని పార్టీలు జత కట్టుకోవడం అంత అవసరమా? సింగిల్ సింగిల్ ఎవరైనా చేయమను, మా వల్ల కాదు. ఈ ముగ్గురు కలిసినా వాళ్ళ వల్ల కాదు. నేను జిల్లా అధ్యక్షుడిగా చెప్తున్నాను. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సమీకరణ Visakhapatnam లో ఇప్పుడు జరగదు. నేను జిల్లా అధ్యక్షుడిగా చెప్తున్నాను, కంపల్సరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి తీరుతాం, అన్ని నియోజకవర్గాల్లో కూడా గెలిచి తీరుతామని సందర్భంగా తెలుస్తున్నాం.
అది ఏదైతే మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి ఏడు నియోజకవర్గాలు, మళ్ళీ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించి ఆ మొత్తం ఎనిమిదిని కూడా గెలిపించే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు నా మీద పెట్టారు. నేను ఖచ్చితంగా వాటిని గెలిపిస్తాను. మంచి స్థానిక నేతలను, మత్స్యకారులను, బీసీ నేత, బీసీ మహిళను కూడా పెట్టి మాకు కావాల్సిన ప్రణాళికలు మేము రూపొందించి విశాఖ జిల్లాలో బొత్స ఝాన్సీ గెలుపునకు నేను నా సామాజిక వర్గం ఎంతగానో కృషి చేస్తాము. అదేవిధంగా నాకు ఎంత స్థానాన్ని కల్పించిన జగన్మోహన్ రెడ్డికి ఎల్లవేళ నేను రుణం చెల్లించుకుంటాను. విశాఖ జిల్లాలో వైసీపీ ఎగరడానికి నేను కీలక నేతగా పనిచేస్తూ కృషి చేస్తానంటూ కూడా విశాఖ జిల్లా అధ్యక్షులు Kola Guruvulu స్పష్టం చేశారు. కెమెరా పర్సన్ విజయ్ కుమార్తో Prem Kumar, A P today, Aadhan, Visakhapatnam.